పద్మవిభూషణ్కి సంబంధించి వేదిక మీద ఉన్నటువంటి ఇద్దరు పెద్దలు కూడా రెండు రంగాల్లో వారు పినకల్ అంటే ఉన్నత స్థాయికి బహుశా చేరినటువంటి గొప్పవాళ్ళు భారతదేశానికి సంబంధించినంతవరకు. అట్లాగే చిరంజీవి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. సినిమా రంగంలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వారు ఇంత ఉన్నత స్థాయిని, ఒక మెగాస్టార్ స్థాయికి ఎదగటం అనేది స్వయం కృషితో ఎవరైనా సాధించాలి అనేటువంటి పట్టుదల ఉంటే నాలాగా సాధించవచ్చు అని చెప్పి వారు మనందరికీ ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి ఒక గొప్ప కథానాయకుడు. సరే, చాలామంది కథానాయకుడిగా సినిమా రంగంలో ప్రవేశించి కథానాయకులుగా ఉంటారు. కానీ చిరంజీవి గారు కథానాయకుడిగానే కాదు, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, రకరకాలైనటువంటి క్యారెక్టర్ చేస్తూ అంతిమంగా కథానాయకుడిగా తిరుగులేని మెగాస్టార్గా ఈ దేశంలో ఎదిగినటువంటి ఏకైక హీరో ఎవరైనా ఉన్నారంటే అది చిరంజీవి గారు అనుకుంటున్నాను. సమాజంలో ఉన్నటువంటి అనేక పాత్రలు స్వయం కృషి లాంటి సినిమాలో కానీ, ఊరికిచ్చినటువంటి మాటల్లో ఒక కథానాయకుడి పాత్ర కానీ, లేకపోతే రకరకాల అంటే సమాజాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడిపించడానికి పనికొచ్చేటువంటి అనేక పాత్రలు పోషించి వారు గొప్ప స్థాయికి ఎదిగారు. వారితో ఆనాటి ఉమ్మడి సభలో శాసనసభ్యుడిగా పనిచేసేటువంటి అవకాశం, అదృష్టం మా అందరికి కలగటం నిజంగా చిరంజీవి గారు రెండు రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ కూడా ఒక గొప్ప కథానాయకుడికి కాదు, ఒక విలువలతో కూడినటువంటి కథానాయకుడిగా నేను చూస్తూ ఉన్నాను. వారు కథానాయకులు సరే వారి వారి ప్రైవేట్ జీవితంతో ఆ ఫ్యాన్ ఫాలోయింగ్తో పోతూ ఉంటారు. కానీ చిరంజీవి గారు తను అదే కాదు, సమాజానికి కూడా ఏదో సేవ చేయాలనేటువంటి ఆలోచనతో, సేవాభావంతో బ్లడ్ బ్యాంక్ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక గుప్తదానాలు కూడా చేస్తూ వారి సమాజానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మదర్ తెరీసా గురించి వారు చెప్పినటువంటి మాటలు కానీ, ఆ విగ్రహావిష్కరణ చేయాలని వారు చూపించినటువంటి పట్టుదల కానీ అవన్నీ చూస్తూ ఉంటే I have to give something to this society అని చెప్పి వారిలో కనపడేటువంటి తృష్ణ తప్పనిసరిగా ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఉన్నటువంటి కథానాయకులందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతే ఈ సమాజానికి చాలా మేలు జరుగుతుందని నేను భావిస్తూ ఉన్నాను. వారికి వచ్చినటువంటి పద్మవిభూషణ్, ఇంకా ఇటువంటి అవార్డులు ఎన్నో, దేశం గర్వించదగినటువంటి కథానాయకుడు ఆయన, వారికి ఇంకా ఎన్నో అవార్డులు ఇటువంటివి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే చిరంజీవి గారికి, అట్లాగే వెంకయ్యనాయుడు గారు, ఇద్దరు కూడా వారిద్దరి జీవితాలు మనందరికీ రోల్ మోడల్స్. రెండు రెండు రంగాల్లో, అటు రాజకీయ రంగంలో, ఇటు సినీ రంగంలో, అన్ని రంగాల్లో కూడా వారిద్దరి జీవితాలు ఆదర్శం అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ, నేను మరొకసారి ఈ అవార్డు, పద్మ అవార్డు గ్రహీతలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వారికి సన్మానం చేసేటువంటి ఈ కార్యక్రమంలో అవకాశం రావటం కూడా మా అదృష్టంగా నేను భావిస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.